జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ సరితమ్మ క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జెడ్పీ మాజీ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితమ్మ, మున్సిపల్ మాజీ చైర్మన్ బిఎస్ కేశవ్, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గంజిపేట శంకర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం సరితమ్మ మాట్లాడుతూ బానిస సంకెళ్ల నుండి విముక్తి ప్రసాదించి 60 ఏళ్ల స్వరాష్ట్ర కలను సాకారం చేసిన మన తెలంగాణ తల్లి సోనియమ్మ, రాహుల్ గాంధీ సూచనలతో 10 ఏళ్లు కల్వకుంట్ల కుటుంబం చేతిలో బందీగా ఉన్న మన తెలంగాణ రాష్ట్రానికి విముక్తి కల్పించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ల సారథ్యంలో అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా, తాలూకా, పట్టణ, ఆయా మండలాల మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ముందుంటుందని ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న సరితా తిరుపతి గారు దీని మీద దృష్టి సాధించి ప్రతి మండల లెవెల్లో కూడా మనకు జరిగిన అన్యాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే కర్ణాటకలో సాధించిందో రీజనల్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలు ఏ విధంగా అందజేసినారో అదే కోవలో కూడా ప్రయత్నం చేయాలని తెలంగాణ ఉద్యమ 69 ఉద్యమకారుల సంఘం తరఫున మేము వాళ్ళకి విన్నవిస్తున్నాం.
జై తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇప్పుడే జెండా ఆవిష్కరణ జరుపుకొని తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్న సంక్షోభాన్ని సంక్షేమం వైపు నడిపిస్తూ దినదిన అభివృద్ధి కోసం రోజు అడుగులు వేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం కావచ్చు, ఇటు రాహుల్ గాంధీ గారి సూచనలతో మన పిసిసి గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఒక సంక్షేమంకి పునాది వేస్తున్నారు. ఇదే విధంగా రాబోయే